ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలం రాట్నాలగుంట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాట్నాలమ్మ అమ్మవారు. ఈ అమ్మవారు వేంగిరాజుల కాలంలో వెలిసడం జరిగింది. వేంగి రాజ్యంలో విశేషమైనటువంటి రత్న సంపద ఉండేదట. ఆ రత్న సంపద వల్ల వేంగి రాజ్యం అంతా కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అనుచందంగా విశేషంగా విరాజిల్లుతూ ఉండేది. ఈ వేంగి రాజ్యం ఈ విధంగా విరాజిల్లడం చూసి చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల రాజులకు కన్నుగుట్టి వేంగి రాజ్యంలో ఉండేటువంటి విశేషం ఏమిటో తెలుసుకోమని కొంతమంది చోరులను పంపించినట్టే వారు వేంగి రాజ్యంలో ఉండేటువంటి సంపద అంతా కూడా విషయం రాజులకి తెలియపరిచారు. ఈ సంపదని దోసుకోవడం కోసం కొంతమంది చోరులు వేంగిరాజ్య ఖజానాకు ప్రవేశించగానే వారి మీద అగ్నికీలా ప్రయోగం జరిగింది. ఆ నిప్పుల వర్షానికి వాళ్ళందరూ కూడా దడిచి పారిపోయి వెళ్ళి రాజులకు విన్నవించినత ఆ రాజులు ఒక మాంత్రికుడిని ఆశ్రయించి ఆ మాంత్రికుడి చేత అమ్మవారిని కట్టడి చేయించాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఒక చంద్రగ్రహణం రోజున అమ్మవారికి క్షుద్ర ప్రయోగం చేసి మంత్రఖడ్గ ప్రయోగం జరిపారు. ఆ కంఠం ఖడ్గం వచ్చి అమ్మవారి కంఠాన్ని తాకగానే ఆ కంఠం నుంచి రక్తం స్రవించి బడబాగ్నిగా మారి అక్కడ ఉన్నటువంటి చోరులను మాంత్రికుణ్ణి దహించి వేసింది. వేంగిరాజు గారు ఈ సంపద వల్ల ఈ పరిస్థితి కలిగిందని తెలుసుకుని ఆ సంపదంతా కూడా అమ్మవారికి అర్పణ చేసేశారు. రత్నాలతో అర్చించి శాంతించింది కాబట్టి రత్నాలమ్మగాను, బ్రిటిష్ వారి వల్ల తకారం టకారంగా మారి రాట్నాలమ్మగా ఖ్యాతికెక్కింది. విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారు. అమ్మవారిని ఏది కోరినా సరే వెంటనే తీరడం. ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాక ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి భక్తులు రావడం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారిని ఎవరైనా సరే ప్రార్థించినట్లయితే వారి యొక్క కోరిక పదకొండు రోజుల్లో నెరవేరడం ఇక్కడ అందరికీ కూడా సుపరిచితమే. అలాగే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డకు కూడా అన్నప్రాసన అమ్మ సన్నిధిలో చేయడం, అలాగే రైతులు తమ యొక్క పంటలో మొట్టమొదటి కొంత భాగాన్ని అమ్మవారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. సర్వ దుఃఖహరణం శ్రీ రాట్నాలమ్మ అమ్మవారి దర్శనం, సర్వ పాపహరం అమ్మవారి నామం. అమ్మవారిని దర్శించిన స్మరించిన పుణ్యప్రదం. ఓం శ్రీమాత్రే నమః.